హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మేమైతే చింతూరు సంతకు వచ్చాము. ఈ సంతలో ఏ ఏ వస్తువులు దొరుకుతాయో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాము. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చింతూరు సంతకు వచ్చాము. ఇది మన అల్లూరు జిల్లాలో జరిగే అతిపెద్ద గిరిజన సంత అని చెప్పవచ్చు. ఈ సంతని చూడడానికి ఇటు మన ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, అలాగే ఛత్తీస్గఢ్ మరియు ఒరిస్సా నుండి అయితే వస్తూ ఉంటారు. చూడండి ఎలా జరుగుతుందో. జనాలు అయితే ఫుల్ గా వచ్చేస్తున్నారు ఇక్కడ. స్టార్టింగ్ లోనే చిరుధాన్యాలు అయితే అమ్ముతా ఉన్నారు చూడండి. మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, వీటినైతే మా గిరిజనులు సొంతంగా పొలాల్లో పండించుకొని ఇక్కడ తెచ్చుకొని అమ్ముతూ ఉంటారు చూడండి. పక్కనే వాళ్ళు కూడా అమ్ముతూ ఉన్నారు. అలాగే ఈ తాత కూడా చూడండి, పలుపు తాళ్ళు. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎండు చేపలు కూడా అమ్ముతూ ఉన్నారు, చూపిస్తారండి. చూడండి, ఇలా కుప్పలుగా వేసి అమ్ముతూ ఉన్నారు. ఎంత మా కుప్ప ఒకటి? కుప్ప వచ్చేసి 50 రూపాయలట. అలాగే ఈ బత్తాయి గోళ్ళు. ఇవేంటమ్మా? ఇవైతే కూర బొబ్బలు చూడండి. ఇదంతా చోటు. ఇదైతే 20 రూపాయలట ఒక్కొక్కటి వచ్చేసి. చూడండి, ఇక్కడ పక్కనే అమ్ముతా ఉన్నారు. ఫ్రెండ్స్, మా గిరిజన సంతల్లో ఎక్కువగా ఏ వస్తువైనా ఇలా కుప్పలుగా వేసి అమ్ముతూ ఉంటారు. చూడండి, కూరగాయలైనా ఏమన్నా అయితే కాకరకాయలు. ఇది చూడండి ట్యాగలు. ఎంతమ్మా ఇది? ట్యాగలు 20 రూపాయలంట. ఇంకా ఎండుమిరపకాయలు ఇంకా చాలా ఉన్నాయి. ఇదేంటమ్మా? ఇదైతే పొగాకంట చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కూరగాయలు కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. కనిపిస్తుంది కదా ఇది. ఇది చిలకడ దుంప. చిలకడ దుంప కుప్ప. అన్న ఇది ఎంత అన్న కుప్ప? ఈ ఒక్కొక్క వచ్చి 20 రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇవే కావు, ఇక్కడ చాలా రకాలు అయితే ఉన్నాయి. మిర్చి, అల్లం, వెల్లుల్లి కూడా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్, ఈ సంతలో అయితే మనకైతే తినడానికి కూడా ఇక్కడ చూస్తున్నా కదా, స్వీట్స్ అయితే ఉన్నాయి. లడ్డూలు ఉన్నాయి, మిక్సరు, పకోడీ. ఇదేంటన్నా?
గవ్వలు.
గవ్వలంట ఫ్రెండ్స్. ఇవి ఎలా అన్నా?
అవి 10కి 2.
ఈ 10కి 2? అది అలా
ఇవి మామూలుగా 10 నుంచి పావు కేజీ ఉండదు, కాటా ఉండదు.
పావు కేజీ అలా.
మామూలుగా 10 అంటే 10, 20 అంటే 20 కడతా ఉంటాం.
ఇక లడ్లు అయితే 10కి 2 అంట ఫ్రెండ్స్. అది మామూలుగా కాటా వేసి అమ్మేస్తారు. ఇది చూస్తున్నారు కదా, చాలా తినడానికి అయితే చాలా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఈ సంతకు వస్తే ఇక్కడ వచ్చి ఈ అన్న దగ్గర తీసుకోండి. ఫ్రెష్ మొత్తం.
ఫ్రెండ్స్, తినేవే కాకుండా ఇంటికి కావాల్సిన నిత్యావసరాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదా,
జరుగుతుంది.
చాలా రకాలు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. వాళ్ళకి కావాల్సినవి మొత్తం నాలుగు అకౌంట్లు. ఫ్రెండ్స్, ఇక్కడైతే మన అమ్మగారు అయితే చేపలు అయితే అమ్ముకుంటున్నారు చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇక్కడ సంతల్లో అయితే ఇలా కుప్పలు వేసుకొని అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ కుప్ప ఎంత అమ్మా? అన్ని ఇక్కడ చూస్తున్న కుప్పలన్నీ 50 రూపాయలు ఫ్రెండ్స్. చూసారా, చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక చేప చూపెడతాను మీకు. చూసారు కదా, ఎండు చేప ఎంత బాగుందో. ఏమంటారు దీన్ని? కూరవేలు. కోరువేలు. ఈ చేప పేరు వచ్చేసి కోరువేలు అంట. ఇక్కడ చాలా రకాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి.
ఫ్రెండ్స్, ఈ సంత దగ్గర అతి తక్కువ ధరకి బట్టలు కూడా దొరుకుతాయి చూడండి. అన్న దగ్గర అడిగి తెలుసుకుందాం బట్టలు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి కూరగాయలు అమ్ముతున్నారు. ఏ ఊరమ్మా ఇది? అమ్మ వాళ్ళైతే బొజ్జరాయిగూడెం అట. ప్రతి వారం వస్తారా మీరు? చూడండి టమాటాలు. ఇంకా చాలా రకాల వస్తువులు అయితే అమ్ముతున్నారు చూడండి. ఫ్రెండ్స్, ఈ సంతలో మనకైతే పళ్ళు కూడా అమ్ముతున్నారు చూడండి. అయితే అడవి నుంచి స్వయంగా సేకరించి తెచ్చిన ఈ యొక్క సీతాఫలాలు చూడండి. చూడండి, మొత్తం పండిపోయినాయి, చెట్టు మీద పండినట్టు ఉన్నాయి మొత్తం కాయలు అయితే. కేజీన్నర అట 100 రూపాయలు అయితే ఈ సీతాఫలాలు.
ఇంకా చాలా రకాల పళ్ళు అయితే ఉంటా ఉంటాయి. అయితే మన వాళ్ళు యూట్యూబర్స్, మన ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు కూడా వీడియో తీసుకోవడానికి వచ్చారంట మన వాళ్ళు.
మడి సందు.
మరియు సంజన్న హాయ్.
హాయ్. మన వాళ్ళు యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయాలా, లైక్ చేయాలా, షేర్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా.
సపోర్ట్ చేయడానికి.
అప్పుడే మన వాళ్ళు మంచి కంటెంట్ ఇస్తారు.
ఇటువంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఈ చింతూరు సంత వీడియో చూశారు కదా, సంత వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సంత అనేది ప్రతి బుధవారం అనేది జరుగుతుంది ఇక్కడ. సంతలో వస్తువులు కొనడానికి ఇలా చాలా మంది వస్తూ ఉంటారు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.